ఏఐ ఈ రెండు అక్షరాలు ఇప్పుడు టెక్కీలో భయాన్ని కలిగిస్తున్నాయి. రోజు రోజుకి మనిషి జీవితంలోకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చొచ్చుకు వస్తుంది. దీనికి కారణంగా తమ ఉద్యోగాలు పోతాయని ప్రపంచ వ్యాప్తంగా ఉన్న టెక్కీలో అరవై ఒక్క శాతం మంది భయపడుతున్నారు. ఏఐ కారణంగా నలభై శాతం ఉద్యోగాలు ఊడుతాయని అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ వార్నింగ్స్ ఇచ్చింది. వచ్చే పదేళ్లలో ఇప్పుడు ఉద్యోగాల్లో చాలా వరకు అంతరించిపోనున్నాయి. టెక్నికల్ రైటింగ్స్, లీగల్ అసిస్టెంట్లు, అనువాదకులు వంటి ఉద్యోగాలు ఇక మీద కనిపించే అవకాశం లేకుండా పోతుంది. అయితే ఏఐ నుంచి ఎదురయ్యే ముప్పును అధిగమించడం ఎలా, ఎందుకు ఏఐ ఉద్యోగాలను కబలిస్తుంది, ఈ స్టోరీలో చూద్దాం.
ఉద్యోగాలను కృత్రిమ మేధ మింగేస్తోందా? ఏఐను ఎదుర్కొనేందుకు ప్రపంచం సిద్ధంగా ఉందా? ఏఐ నుంచి ఉద్యోగం కాపాడుకోవడం ఎలా? కృత్రిమ మేధస్సు ఇటీవలి కాలంలో సంచలనం సృష్టిస్తోంది. అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న టెక్నాలజీల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ ఒకటి. ఆధునిక జీవితంలో అనేక అంశాలను ఏఐ మార్చేస్తోంది. దీన్ని దుష్ట ప్రయోజనాల కోసం ఉపయోగించబడుతోందని కొందరు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా డెబ్బై ఏడు శాతం వ్యాపారాలను కృత్రిమ మేధస్సు నిర్వహించగలదని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఏఐ పరిశోధనలు నిలిపేయాలని కూడా కొందరు డిమాండ్ చేస్తున్నారు. ఉద్యోగాలను ప్రమాదంలో పడేస్తోందని కొందరు నిపుణులు భయపడుతున్నారు. బహుశా మన గ్రహాన్ని కూడా ఏఐ స్వాధీనం చేసుకుంటుందని కొందరు వాదిస్తున్నారు. ఏది ఏమైనా ఏఐపై ప్రయోగాలను మాత్రం ఆపడం లేదు. మరిన్ని కంపెనీలు పెద్ద ఎత్తున పెట్టుబడులు పెడుతున్నాయి. మన దేశంలో ఏటా పదిహేను లక్షల మంది ఇంజనీర్లు బయటకు వస్తున్నారు. అయితే మీకు తెలుసా ఎంతమంది కోర్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐని తయారు చేశారు? కేవలం రెండు వేల మంది మాత్రమే. కృత్రిమ మేధస్సు భవిష్యత్తు టెక్నాలజీ. అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ ప్రకారం భవిష్యత్తులో నలభై శాతం మంది అన్ని రకాల ఉద్యోగాలను కోల్పోనున్నారు. అయితే దీన్ని ఎదుర్కొనేందుకు ప్రపంచ దేశాలు సిద్ధంగా లేవు. ఇది భారతీయ ఇంజనీర్లకు పీడకలను మిగల్చనుంది. తాజా నివేదికల ప్రకారం ఏఐ కారణంగా తమ ఉద్యోగాలు పోతాయని అరవై ఒక్క శాతం మంది టెక్కీలు ఆందోళన చెందుతున్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రపంచంలో రోజుకు కొత్త విషయాన్ని బయటకు తెస్తోంది. కొత్త ఆవిష్కరణలు చోటు చేసుకుంటున్నాయి. నిజానికి ఇప్పటికీ ఏఐ టెక్నాలజీ ఉత్పత్తులు చాలా తక్కువగానే ఉన్నాయి. ఈ కారణంగానే ఏఐ నైపుణ్యం పరిమితంగా ఉంటోంది. ప్రస్తుతం కృత్రిమ మేధ ఉద్యోగాలకు మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. అయితే ఇతర ఉద్యోగాల పరిస్థితి ఏమిటి? చాలా ఉద్యోగాలను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ భర్తీ చేయనుంది. ఇటీవల అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ ఐఎంఎఫ్ విడుదల చేసిన నివేదికల ప్రకారం ప్రపంచవ్యాప్తంగా ముప్పై కోట్ల ఉద్యోగాలు ఏఐ కారణంగా ఊస్టవుతాయని తేల్చి చెప్పింది. అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న తొంభై తొమ్మిది పాయింట్ ఒకటి శాతం మంది ఉద్యోగాలను కోల్పోతారన్నమాట. రెండు వేల ఇరవై ఐదు నాటికే నలభై శాతం మంది ఉద్యోగాలను కోల్పోయే అవకాశం ఉందని ఐఎంఎఫ్ అంచనా వేసింది. ఒక యూరోప్లోనే ఏఐ కారణంగా ఉద్యోగాలు పోతాయని అరవై ఒక్క శాతం మంది భయాందోళనలకు గురవుతున్నారు. ఇప్పుడు ఏఐ వేగంగా మన జీవితాల్లోకి దూసుకొస్తోంది. దీంతో ప్రపంచమంతటా ఆందోళన వ్యక్తమవుతోంది. ఉద్యోగాలు పోతాయని టెన్షన్ పడుతున్న వారిలో భారత ఇంజనీర్లు కూడా ఉన్నారు. కృత్రిమ మేధ ప్రభావంతో తమ ఉద్యోగాలు పోతాయని అరవై ఏడు శాతం మంది భారతీయ ఇంజనీర్లు ఆందోళనకు గురవుతున్నారు. అయితే భారతీయ ఇంజనీర్లు భయపడుతున్నట్టు నిజంగానే ఏఐ కారణంగా ఉద్యోగాలు పోతాయా? వచ్చే పదేళ్ల కాలంలో ఏఐ కారణంగా ఇప్పుడున్న ఉద్యోగాల్లో తొంభై తొమ్మిది శాతం కనుమరుగవుతాయన్న అంచనాలు నిజమే. కానీ ఇక్కడ ఆందోళన చెందాల్సిన అవసరమైతే లేదు. రెండు వేల ఇరవై మూడు నాటి భారత నైపుణ్య నివేదిక ప్రకారం ఏటా బయటకొస్తున్న ఇంజనీర్లలో అరవై శాతం మంది ఉద్యోగాలు సాధిస్తున్నారు. కేవలం నలభై శాతం మంది మాత్రమే ఉద్యోగాలను పొందడంలో విఫలమవుతున్నారు. అయితే దీనికి కూడా వివిధ కారణాలు ఉన్నాయి. మొదటిది, దేశంలో ఇంజనీరింగ్ విద్యావంతులు ఎక్కువగా ఉన్నారు. ఏటా పదిహేను లక్షల మంది ఇంజనీరింగ్ పట్టభద్రుల్ని భారత్ ఉత్పత్తి చేస్తోంది. రెండో కారణం ఏమిటంటే వారిలో చాలా మందికి నైపుణ్యాల కొరత ఉంది. ఇంజనీర్లకు కావలసిన ప్రాథమిక విద్య వారికి ఉంది, కానీ అప్లికేషన్ ఆధారిత నైపుణ్యాలు మాత్రం వారిలో కొరవడ్డాయి. ఇంకా సింపుల్ గా చెప్పాలంటే వారికి థియరీ తెలుసు, కానీ ప్రాక్టికల్లో విఫలమవుతున్నారు. పరిశ్రమలకు అవసరమైన నైపుణ్యాలను ప్రామాణిక ఇంజనీరింగ్ కోర్సులు అందించడం లేదు. అయితే దీనికి పరిష్కారం ఏమిటి? దీనికి ఉన్న ఒకే ఒక్క మార్గం నైపుణ్యాలను పెంచుకోవడం. ఈ విషయాన్ని ఇండియన్ ఇంజనీర్లు అంగీకరిస్తున్నారు. భవిష్యత్తులో తమ ఉద్యోగాలు సురక్షితంగా ఉండాలంటే నైపుణ్యాలను తప్పనిసరిగా పెంచుకోవాలని ఎనభై ఏడు పాయింట్ ఐదు శాతం మంది ఇంజనీర్లు భావిస్తున్నారు. ఎనభై తొమ్మిది శాతం మంది కఠినమైన నైపుణ్యాలను సైతం పెంపొందించుకునేందుకు సిద్ధపడుతున్నారు. ఎనభై ఆరు శాతం మంది ఉత్పాదక ఏఐ గురించి తెలుసుకునేందుకు ఆసక్తి చూపుతున్నారు. ఇండియన్ ఇంజనీర్లు ఇప్పుడు క్లిష్టమైన సమస్యల పరిష్కారంపై దృష్టి సారిస్తున్నారు. అంతేకాకుండా ఏఐ సాంకేతికతలపై పట్టు పెంచుకునేందుకు యత్నిస్తున్నారు. అయితే ఏఐతో ముప్పు పొంచి ఉన్నది ఇంజనీరింగ్ ఉద్యోగాలకే కాదు, మరిన్ని ఇతర ఉద్యోగాలు కూడా ప్రమాదంలో పడుతున్నాయి. ఉదాహరణకు టెక్నికల్ రైటింగ్స్, లీగల్ అసిస్టెంట్లు, మార్కెట్ పరిశోధన విశ్లేషకులు, ట్రావెల్ ఏజెంట్లు, అనువాదకులు, కస్టమర్ సేవల వంటి ఎన్నో ఉద్యోగాలు ఏఐ కారణంగా కోల్పోనున్నారు. యువ మహిళా వర్కర్లు, తక్కువ వేతన ఉద్యోగాలపై ఏఐ ప్రభావం ఎక్కువగా ఉంటుందని యూకే పరిశోధకుల అధ్యయనం వెల్లడిస్తోంది. కొన్ని సాధారణ ఉద్యోగాలు కూడా ఆటోమేటెడ్ గా మారే అవకాశం ఉందని భారత ప్రభుత్వం కూడా అంచనా వేస్తోంది. దీనర్థం ఏంటంటే మీ ఉద్యోగాలు ఇప్పుడు ప్రమాదంలో ఉన్నాయి. గతంలో ఏ టెక్నాలజీ చూపనంతగా జాబ్ మార్కెట్పై కృత్రిమ మేధస్సు పూర్తిగా మార్చేయనుంది. కొన్ని ఉద్యోగాలు అనవసరంగా మారుతాయి. అదే సమయంలో ఏఐ ద్వారా కొత్త ఉద్యోగాలు కూడా వస్తాయని ఐఎంఎఫ్ చెబుతోంది. అయితే ఈ ఉద్యోగాలు ఎలా ఉండబోతున్నాయని ఇప్పటికైతే తెలియదు. కానీ విషయం మాత్రం స్పష్టంగా తెలుస్తోంది. సమీప భవిష్యత్తులో ఉద్యోగాల ఆకృతిని ఏఐ పూర్తిగా మార్చేస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు.
నిపుణులు ఊహించిన దానికంటే ఏఐ చాలా వేగంగా విస్తరిస్తోంది. అంటే ఇప్పటికే మీరు జాబ్ మార్కెట్లో ఉన్నట్లయితే వెంటనే ఏఐ సాధనాలను ఉపయోగించడం ప్రారంభించండి. దాన్ని ఏకీకృతం చేయడానికి కొంత మార్గాన్ని కనుక్కోండి. తోటి వారికంటే మీరు ముందుండేలా చేస్తుంది. ఒకవేళ మీరు ఇప్పటికే జాబ్లో చేరకపోతే ఇప్పుడు ఏఐ టూల్స్ ను నేర్చుకోవడంపై దృష్టి సారించండి. ఎందుకంటే వచ్చే రెండేళ్లలో తొమ్మిది కోట్ల డెబ్బై లక్షల కొత్త ఉద్యోగాలను ఏఐ భర్తీ చేయనుంది. అయితే ఆ ఉద్యోగాలేమిటో తెలుసుకోండి. వరల్డ్ ఎకనామిక్ ఫోరం డబ్ల్యూఈఎఫ్ కొన్ని ఏఐ ఉద్యోగాల జాబితాను ప్రకటించింది. ఏఐ ట్రైనర్, కంటెంట్ క్రియేటర్లు లాంటివి అందులో ఉన్నాయి. ఏఐ ట్రైనర్ అంటే ఏఐ టూల్స్ ను తయారు చేసి డిజైన్ చేసే వ్యక్తులు అన్నమాట. ఏఐ కంటెంట్ క్రియేటర్లు ఏఐతో ప్రతిదీ ఎలా పనిచేస్తుందో వివరించే వ్యక్తులు. ఇవన్నీ కొత్తగా అభివృద్ధి చెందుతున్న ఉద్యోగాలు. వాటిని గుర్తించి అందుకు అనుగుణమైన నైపుణ్యాలను సాధిస్తే వచ్చే రెండేళ్లలో ఏఐ ఆధారిత ఉద్యోగాలను సంపాదించేందుకు సులువవుతుంది. Chat G P T twenty twenty two చివరిలో వచ్చింది. అది విప్లవాత్మకమైనదని నిపుణులు భావిస్తున్నారు. అయితే వచ్చే రెండేళ్లలో ఏఐ ద్వారా వచ్చే మార్పులను అందిపుచ్చుకోవాలంటే ఇప్పటి నుంచే సంసిద్ధమవ్వాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఏఐ మరింత వేగంగా విస్తరిస్తోంది. భవిష్యత్తులో మీకోసం ఏఐ షాపింగ్ చేసి పెడుతుంది, ఇంటర్వ్యూలు నిర్వహిస్తుంది. అంతేకాదు మీ పిల్లలకు పాఠాలను కూడా చెప్పనుంది. రాబోయే తరం ఎలా ఉంటుందో ఊహించుకోండి. ఐఎంఎఫ్ అంచనా చాలా ఖచ్చితమైనదని నిపుణులు చెబుతున్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది జాబ్ మార్కెట్ను సునామీలా చుట్టేయనుందని ఐఎంఎఫ్ వెల్లడించింది. ఇప్పటికే మనకు ప్రమాద హెచ్చరికలు వచ్చాయి. వచ్చే రెండేళ్లలో ఏఐ నుంచి భారీ ముప్పు వచ్చే అవకాశం ఉంది. ఇప్పటి నుంచే ఏఐను ఎదుర్కొనేందుకు సంసిద్ధమవ్వాల్సిన సమయమైతే ఆసన్నమైంది. మరెందుకు ఆలస్యం? వెంటనే కృత్రిమ మేధస్సును అందిపుచ్చుకోండి.